ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడిపి కార్యదర్శిగా నియమించబడిన ఎస్ అబ్దుల్ రజాక్ మరియు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు టీజీ భారత్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకున్న ఎస్ అబ్దుల్ రజాక్ అనంతరం తెలుగుదేశం నాయకులు నగర్ కర్నూలు నగరం ముస్లిం మైనార్టీ పెద్దలు మరియు యువత ఆత్మీయ సమావేశం జరిగింది.
सब साथी खाना खा के जाए, कोई भी ऐसा नहीं जाए, सब साथी खाना खा के जाए। थर्टी को साढ़े सात मगरिब के बाद चौक मस्जिद के पास मीटिंग है, सब साथी।
हेलो बादशाह जो
क्या भाई, ये देखो जरा वीडियो क्या भाई।
इधर इधर ए जरा पीछे का जाओ, सामने जाओ। राइट, ओके, रेडी रेडी. పెద్ద చూడు. రైట్. ఓకేనా?
ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను రాష్ట్ర కార్యదర్శిగా మెయిన్ బాడీలో నియమించినందుకు వారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నా యొక్క ఈ పదవి రావడానికి కారకులైన మన తెలుగుదేశం పార్టీ నాయకులు మన భరత్ గారు అయితేమి, కేఈ ప్రభాకర్ గారు అయితేమి, అలాగే బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు, ఫరూక్ గారు, మన సూర్యప్రకాష్ రెడ్డి గారు, వీళ్ళందరూ, గౌరవ వెంకటరెడ్డి గారు అందరూ సహకరించినారు మనకు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మెయిన్గా మాకు ఎవరైతే మేము చెప్తే కొద్దిగా ముందుకొచ్చి మా శ్రేయోభిలాషులు ఉన్నారో, మా స్నేహితులు ఉన్నారో, మా బంధువులు ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఒక ఈ సన్మాన కార్యక్రమానికి వచ్చి మనం ఈ సన్మాన కార్యక్రమం పూర్తిగా జయప్రదం చేసి మాలో ఇంకా ఎన్నో పనులు చేయాలనే యొక్క ఒక ధైర్యాన్ని ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను పూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, సలాములు అర్పిస్తూ, నేను రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, భరత్ గారి ద్వారా, ఈ రాష్ట్రంలో అయ్యే మంత్రుల ద్వారా మైనార్టీస్కి కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ ఎలాంటి ఏ అవసరాలున్నా ముందు వరుసలో ఉండి వాళ్ళ పనులు చేపించి ప్రజాసేవ చేసేదానికి ముందుకు వస్తాం. ఈ రేపు రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ విజయం కోసం వీళ్ళందరి సహకారం తీసుకొని ఖచ్చితంగా పద్నాలుగు పద్నాలుగు ఎమ్మెల్యేలు, రెండు రెండు ఎంపీ సీట్లు గెలిపించేందుకు పూర్తిగా రాత్రి పగలు కనకుండా నా శక్తి వంచన లేకుండా కృషి చేసి పార్టీ గెలుపుకు పనిచేస్తానని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను.